ఇక్కడ అరబీ వాళ్ళు వచ్చి పిల్లుల్ని, నెక్స్ట్ పాముల్ని, ఉడల్ని, మొత్తం తాబేళ్ళని అన్నిటిని చాలా ఇష్టంగా పెంచుకుంటారు. అదే మా ఇంట్లో వచ్చి మిస్మిష్ ఉంది. మిస్మిష్ అంటే మా అరబ్ వాళ్ళు పెంచుకునే పిల్లి. దాన్ని ఈరోజు కటింగ్ చేయించడానికి ఫ్రెష్ షవర్గా తీసుకొచ్చాము. అయితే ఖాళీ కూర్చున్నా అని చెప్పి దీంతో ఆడుతున్నాను. కాసేపు చూడండి.
ఎస్టర్డే వచ్చి మా మిస్మిష్కి షవర్ చేయించడానికి తీసుకెళ్ళాము. అది ఎక్కడికంటే ఇక్కడ క్యాట్ షాప్ అని ఇక్కడ పెట్ షాపు సపరేట్గా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక పిల్లి ఉంది, దాంతో కాసేపు ఆడుకున్నాను. కాసేపు చూడండి.
మిస్మిస్ అంటే మా కపిల వాళ్ళు పెంచుకునే పిల్లి మాట.
దాన్ని షవర్ చేయించడానికి తీసుకొచ్చాం. నెక్స్ట్ కటింగ్ కూడా వేస్తున్నారు దానికి. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి ఎంత బాగా ఆడుతుంది ఇది చిన్నపిల్ల.
ఇక్కడ అయితేనండి ప్రతి ఇంట్లో కూడా పిల్లుల్ని కంపల్సరీ ఇంటికి వచ్చి ఒక పిల్లి ఎలా ఉంటుంది, ఎలా అయినా ఉంటుంది. మన ఇంటి దగ్గర ఎలాగా డాగ్స్ని ఎలా పెంచుకుంటారో అలాగా ఇక్కడ పిల్లుల్ని మాత్రం చాలా ఇష్టంగా పెంచుకుంటారు. ఇంకొకటి మాట్లాడే పెట్టలు కూడా ఉంటాయి, పక్షులు. నా ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో ఉంటుంది, ఒకవేళ చూడకపోతే చూడండి. అవి కూడా ఇంటికి వచ్చి ఉంటుంది. మా కపిల్ వాళ్ళ ఇంట్లో అయితే ఒక క్యాట్, నెక్స్ట్ ఒక బర్డ్ ఉంటుంది. అది చాలా అల్లరి చేస్తుంది అన్నమాట. అదే అంటే ఒక సౌండ్స్ ఇస్తుంది అంతే, మాట్లాడదు. మొన్న ఆల్రెడీ నేను వేరే పెట్ షాప్కి వెళ్తే అక్కడైతే మాట్లాడేది కనిపించింది. ఈ గల్ఫ్ కంట్రీస్లో అయితే చాలా ఇష్టంగా పెంచుకుంటారు అవి, మాట్లాడుతుంది అన్నమాట అది. నెక్స్ట్ ఒక పాములు ఒకటి, తాబేళ్ళు, ఎలకలు ఒకటి. ఆల్రెడీ ఒక వీడియో ఉంది నా దాంట్లోనూ, మీరు చూసారో లేదో, ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో ఉంటుంది. ఇంకొకటి ఉడుములు ఒకటి ఉంటాయి. ఉడుములు కూడా చాలా ఫేవరెట్గానే పెంచుకుంటారు ఇక్కడ. ఇదైతే భలే ఆడుతుంది, చిన్న పిల్లి పిల్ల ఇది. ఇది వచ్చి కాస్ట్ కూడా ఇవి వచ్చి ఎంత ఉన్నాయంటే ఉంటాయి ఒక్కొక్క మన ఇంటికాడ మనీ వచ్చి అయితే ఒక 10,000 దాకా ఉంటాయి. ఎంతైనా కొంటారు వీళ్ళు. కానీ చాలా క్యూట్గా ఉంది వైట్ది. అది ప్రజెంట్ అది సోఫా మీదే ఆడుతుంది, దాని నుంచి కింద దిగట్లేదు అది. నేను చూస్తున్నాను చాలాసేపటి నుంచి. ఇంకా కింద వీటికి సంబంధించిన మేత అన్నీ ఉంటాయి, తర్వాత చేస్తాను. Thank you for watching.